Teachers, welcome to our channel. Today we will discuss వర్గ సమీకరణాల్లోని ఇంకా వర్గ సమాసము, కారణాంక విభజన, శూన్యాలు అన్న టాపిక్ గురించి ఈరోజు మనం నేర్చుకుందామా. సో ఎవరైతే కొత్తగా మా ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel మా, సపోర్ట్ మీ. Thank you. చూద్దాం ఇంకా ఏమి ఇచ్చారు. వర్గ సమాసము, కారణాంక విభజన, శూన్యాలు. సో వర్గ సమాసం ఇచ్చినప్పుడు కారణాంకాలను ఏ విధంగా కారణాంకాలుగా ఏ విధంగా విడగొట్టాలనేది చూద్దాం. చూడండి, what has given expression six x square plus seventeen x plus five. So first ఏం చేయాలంటే మనం ఫస్ట్ టర్మ్లో ఉండేటటువంటి కోఫిషియంట్ని థర్డ్ టర్మ్లో ఉండేటటువంటి, అంటే ఇక్కడ కూడా మనకి ఉంటుందమ్మా ఎక్స్ పవర్ జీరో ఉంటుంది ఇక్కడ, అంటే ఎక్స్ పవర్ జీరో వాల్యూ ఏమవుతుంది ఇక్కడ వన్ కదా. సో ఇక్కడ ఎక్స్ పవర్ జీరో ఉంటుంది, మనకు ఎక్స్ పవర్ జీరో వాల్యూ వన్ కాబట్టి సో ఎక్స్ పవర్ జీరో యొక్క కోఫిషియంట్ ఇదంతా అవసరం లేదు, మామూలుగా మీకు తెలియడం కోసం చెప్పానమాట. ఎక్స్ పవర్ జీరో ఉంటుంది ఇక్కడ, సో ఎక్స్ లో ఉంది కాబట్టి చూడండి six x square plus seventeen x plus five. So ఇక్కడ ఉండేటటువంటి కోఫిషియంట్ని ఇక్కడ ఉండేటటువంటి ఫస్ట్ టర్మ్లో ఉండేటటువంటి కోఫిషియంట్ని రెండింటి యొక్క ప్రొడక్ట్ అంటే మల్టిప్లై చేయాలమ్మా. ఇక్కడ యొక్క కోఫిషియంట్ ఏంటి సిక్స్, ఫస్ట్ టర్మ్ యొక్క కోఫిషియంట్ సిక్స్, థర్డ్ టర్మ్ యొక్క కోఫిషియంట్ ఏంటి ఫైవ్. సిక్స్ ఫైవ్ జా how much మా థర్టీ. సో వీటి యొక్క ఫ్యాక్టర్స్ని మనం ఫైండ్ అవుట్ చేయాలి. చూడండి ఏమేమి వస్తాయో వీటి యొక్క జతలు. వన్ థర్టీ జా thirty, so one comma thirty, ఓకేనా. నెక్స్ట్ టూ ఫిఫ్టీన్ జా, వరుసగా చూద్దాం, వన్ టేబుల్లో, టూ టేబుల్లో, త్రీ టేబుల్ ఆ విధంగా వద్దాం. టూ ఫిఫ్టీన్ జా ఎంతమ్మా థర్టీ కదా, అంటే ఇంకొక జత టూ కామా ఫిఫ్టీన్, ఓకేనా. నెక్స్ట్ ఈ విధంగా త్రీ టెన్ జా త్రీ కామా టెన్. సో ఈ విధంగా చాలా ఉంటాయి కదా. సిక్స్ ఫైవ్ జా సిక్స్ కామా ఫైవ్, ఈ విధంగా జతలు ఉంటాయి. సో వీటిల్లో మనకు ఈ మిడిల్ టర్మ్లో ఉండేదానికి సెట్ అవ్వాలన్నమాట. అంటే సెవెంటీన్ ఎక్స్ రావాలి మనకు. వాటి యొక్క ప్రొడక్ట్ ఏమి రావాలి, యాడ్ చేసినా తీసేసినా సో ఆ మధ్యలో ఉండేటటువంటి మిడిల్ టర్మ్ మనకు రావాలి. సో చూడండి ఇక్కడ వన్ ప్లస్ థర్టీ చేసామనుకోండి, వన్ ప్లస్ థర్టీ వచ్చి సెవెంటీన్ ఎక్స్ అవుతుందా? అవ్వదు కదా. So that is not wrong అనమాట. ఇక్కడ టూ ప్లస్ ఫిఫ్టీన్ ఉంది, అవుతుంది కదమ్మా. టూ ప్లస్ ఫిఫ్టీన్ సెవెంటీన్ అవుతుందా? అవుతుంది కదా. సో చూడండి, సో ఇప్పుడు ఈ సెవెంటీన్ ఎక్స్కి బదులుగా నేను సిక్స్ ఎక్స్ స్క్వేర్ అలా అదే విధంగా రాసేయండి. ఇక్కడ ప్లస్ రాసుకొని fifteen x plus two x ఎటు రాసినా ఓకేమా.
ఫైవ్. ఫైవ్ ఎలా ఉందో అలా రాసేసాను. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు చూడండి. సో దీన్ని మనం ఇందులో ఏది ఈక్వల్గా అంటే కామన్గా ఏదైతే ఉందో దాన్ని మనం బయటకు తీయాలి. చూడండి ఇక్కడ సిక్స్ను త్రీ టూ జాగా రాసుకుందామా. దీన్ని బట్టి మనకు బాగా తెలిసిపోతుందమ్మా. ఇక్కడ ఏముంది, టూ ఎక్స్ ఉంది ప్లస్ ఫైవ్ ఉంది. సో దీన్ని బట్టి మనం చూసుకోవచ్చు. త్రీ టూ జా అంటే ఈ మిడిల్ వన్ కూడా మనకు అదే రావాలి. అంటే ఒక సిక్స్ని నేను త్రీ టూ జాగా రాసుకుంటున్నానమ్మా. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ కూడా ఫిఫ్టీన్ ఎక్స్ని త్రీ ఫైవ్ జాగా రాసుకుంటున్నాను. త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్. ఓకేనా? సో రిమైనింగ్ పార్ట్ అంతా నేను అదే విధంగా రాసిస్తున్నాను అంతే. సో ఇప్పుడు చూడండి ఇక్కడ ఇక్కడ ఇందులో ఈ రెండిటిల్లో త్రీని కామన్ తీయచ్చు కదా మనం. సో త్రీని కామన్ తీస్తే ఈ పార్ట్లో ఏముంటుందమ్మా, సారీ త్రీ ఎక్స్ని కామన్ తీయాలి. ఇందులో ఎక్స్ స్క్వేర్ ఉంది కదా, ఇక్కడ ఒక ఎక్స్ ఉంది, కామన్గా ఉండేది త్రీ ఎక్స్ కదా. సో త్రీ ఎక్స్ని కామన్ తీద్దాం. ఇంకా రిమైనింగ్ పార్ట్ టూ ఎక్స్, ఇక్కడ ఉండేటటువంటి ప్లస్, ఇక్కడ ఉండేటటువంటి రిమైనింగ్ పార్ట్ ఫైవ్. చూడమ్మా. సో ఇక్కడ త్రీ ఎక్స్ని కామన్ తీసాను, రిమైనింగ్ పార్ట్ ఇక్కడ టూ ఉంది, ఎక్స్ స్క్వేర్లో ఎక్స్ ఎక్స్ తీసేసాను కాబట్టి ఇంకొక ఎక్స్ ఉంటుంది. సో ఇక్కడ ఫైవ్ మిగిలింది కాబట్టి ఫైవ్ రాశాను. ఇక్కడ ఉండేటటువంటి ప్లస్ సింబల్ అలాగే వేశాను. సో ఇక్కడ ఇక్కడ మనకి ఏమీ లేదు. ఇక్కడ ఇక్కడ ఈ బ్రాకెట్లో ఏదైతే వస్తుందో అదే మనకి ఇక్కడ రావాలి. సో చూడండి టూ ఎక్స్ ప్లస్ ఫైవ్ ఏ ఉంది, అంటే ఇక్కడ మనం కామన్ తీయడానికి ఏం లేదు, అంటే ఒకటి ఉన్నట్టు. అర్థమైందా? ఇక్కడ ఏమీ లేదంటే మనకు కామన్ తీయడానికి ఇందులో నుంచి అందులో నుంచి మనం ఒకటిని కామన్ తీసామని అర్థం. ఓకేనా? అంటే టూ వన్ జా టూ, ఫైవ్ వన్ జా ఫైవ్. సో ఆ రెండిట్లో నుంచి వన్ని కామన్ తీసినట్టు లెక్క. సో త్రీ, ఇప్పుడు ఈ three x into two x plus five plus one into two x plus ఫైవ్లో నుంచి కామన్గా ఏది ఉంది, ఈ టూ ఎక్స్ ప్లస్ ఫైవ్ అనేది ఇక్కడ ఉంది, మళ్ళీ ఇక్కడ కూడా టూ ఎక్స్ ప్లస్ ఫైవ్ ఉంది. ఈ పార్ట్లో నుంచి నేను టూ ఎక్స్ ప్లస్ ఫైవ్ని కామన్ తీసేస్తున్నాను. Two x two x plus five two x plus five. So ఇక్కడుండే part ఇక్కడుండే పార్ట్ నేను బయటికి తీస్తాను. రిమైనింగ్ పార్ట్ ఇక్కడ ఏం మిగిలిందమ్మా, త్రీ ఎక్స్, ఇక్కడ ఉండేటటువంటి పార్ట్ ప్లస్ వన్. సో ఈ విధంగా మనం విడగొట్టాలి, కారణాంకాలుగా విడగొట్టాలన్నమాట. నెక్స్ట్ చూడమ్మా, x square plus seven x plus twelve has given. So ఇక్కడ ఏమీ లేదంటే ఇనిషియల్గా ఏమున్నట్టు వన్ ఉన్నట్టు కదా. సో we రెండింటి యొక్క ప్రొడక్ట్ని ఫస్ట్ కనుక్కోండి. వన్ ట్వెల్వ్ ఎంత అవుతుందమ్మా, ట్వెల్వ్. మళ్ళీ వీటి యొక్క ఫ్యాక్టర్స్ ఫైండ్ అవుట్ చేయండి. వన్ ట్వెల్వ్ జా ట్వెల్వ్ అంటే వన్ కామా ట్వెల్వ్ అనేది ఒక జత. మళ్ళీ టూ టేబుల్లో వెళ్తుందా? టూ సిక్స్ జా ట్వెల్వ్ కదా. సో టూ కామా సిక్స్ అనేది ఇంకొక జత. త్రీ ఫోర్ జా త్రీ ఫోర్ జా ట్వెల్వ్ కదా. సో అంటే త్రీ కామా ఫోర్ అనేది ఇంకొక జత. ఈ విధంగా ఎన్ని జతలు వస్తాయో అవన్నీ రాసుకొని మనకు ఇందులో యాడ్ చేసిన సబ్ట్రాక్ట్ చేసిన ఈ మిడిల్ వాల్యూకి మనకు ఈక్వల్ కావాలి. సో ఆ విధంగా ఏది ఉందో చూద్దాం. వన్ ప్లస్ ట్వెల్వ్ చేస్తే సెవెన్ ఎక్స్ వస్తుందా? సో రాదు, థర్టీన్ వస్తుంది కాబట్టి. టూ ప్లస్ సిక్స్ చేస్తే సెవెన్ సెవెన్ ఎక్స్ వస్తుందా? రాదు, సో ఎయిట్ వస్తుంది కదా. So wrong. Three plus four add చేయండి, ఎంత వస్తుంది? సెవెన్ వస్తుంది కదా. సో దాని ప్రకారం so this is the right option అనమాట. సో చూడండి, ఎక్స్ స్క్వేర్ ఈ సెవెన్ ఎక్స్కి బదులుగా నేను three x plus four x plus twelve అని రాశాను అంతే. ఈ మిడిల్ టర్మ్కి బదులుగా ముందు వీటి యొక్క ప్రొడక్ట్ కనుక్కొని వాటి యొక్క ఫ్యాక్టర్స్ ఫైండ్ అవుట్ చేసి వాటి యొక్క మిడిల్ టర్మ్కి నేను ఫ్యాక్టర్స్గా రాశాను చూడండి. సో వీటి యొక్క ఇప్పుడు చూడండి, ఇందులో ఏది కామన్గా తీయొచ్చు? ఎక్స్ని కామన్ తీయొచ్చు కదమ్మా. సో ఎక్స్ని కామన్ తీయండి. ఇక్కడ ఇంకో ఎక్స్ ఉంటుంది కదా, ఎక్స్ ప్లస్ ఇందులో త్రీ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ ఫోర్ ఎక్స్లో నుంచి ఫోర్ ఎక్స్ ప్లస్ ట్వెల్వ్ని ఫోర్ త్రీ జాగా రాయొచ్చు కదా. సో అప్పుడు ఏమవుతుంది? ఫోర్ని కామన్ తీయొచ్చు కదా మనం. అర్థమవుతుందా మీకు? నేను విడిగా రాయమంటారా? చూడండి, four x plus four three జా ట్వెల్వ్. అండర్స్టాండ్? సో ఇప్పుడు ఇక్కడ ఫోర్ ఉంది, ఇక్కడ ఫోర్ ఉంది, అంటే ఫోర్ని మనం కామన్ తీయొచ్చు. అర్థమవుతుందా? సో అందుకని మళ్ళీ రాస్తున్నానమ్మా మీకు అర్థం కావడం కోసం. అంటే అది కూడా రాయాలా అంటారేమో, అవి కూడా రాని వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా. సో నాకు రిక్వెస్ట్ పెట్టారు ఫ్యాక్టరైజేషన్ గురించి ఒక్క వీడియో తీయండి మేడం అని. సో దానికోసమే ప్రత్యేకించి తీస్తున్నాను. సో బాగా అబ్జర్వ్ చేయండి. సో ఇందులో నుంచి ఇందులో నుంచి మనం ఫోర్ను కామన్ తీయాలి. X plus three, x plus three అనమాట. చూడండి, x plus three. Okay, remaining part నేను అలాగే ఉంచాను. దీన్ని బట్టి మళ్ళీ x plus three, x plus three కామన్గా ఉంది. ఏది కామన్గా ఉందమ్మా? ఎక్స్ ప్లస్ త్రీ, ఇక్కడ ఎక్స్ ప్లస్ త్రీ ఉంది చూడండి. సో ఆ ఎక్స్ ప్లస్ త్రీని మనం ఫస్ట్ రాసేసుకుందాం. ఇక్కడ రిమైనింగ్ పార్ట్ ఏదైతే మిగిలిందో దాన్ని ఇంకొక బ్రాకెట్లో మనం రాసుకుందాం. సో వీటి యొక్క శూన్యాలు అన్నాను కదా, శూన్యాలు అంటే ఏంటి? ఇక్కడ ప్లస్ త్రీ ఉండింది అనుకోండి, మైనస్ త్రీ అయిపోతుంది. అదే మైనస్ త్రీ ఉండింది అనుకోండి, ప్లస్ త్రీ అవుతుంది. సో వీటి యొక్క శూన్యాలు ఏంటమ్మా? శూన్యాలు minus three comma minus four. Okay.